దయచేసి ఈ వీడియో చూసిన తర్వాత లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you. విజయనగరం జిల్లాలో మొత్తం 9 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. ఏ ఏ పార్టీల నుంచి ఎవరు పోటీ చేసి గెలిచారో, ఎవరు ఓడిపోయారో అనే విషయాలు చూద్దాం. ముందుగా కురుపాం నుండి tdp అభ్యర్థినిగా పోటీ చేసినటువంటి తోయక జగదీశ్వరి గారు తన సమీప వైసీపీ అభ్యర్థిని మాజీ డిప్యూటీ సీఎం పుష్పశ్రీవాణి గారి మీద గెలుపొందారు. శృంగవరపుకోట నుండి tdp అభ్యర్థినిగా పోటీ చేసినటువంటి కోళ్ళ లలిత కుమారి గారు తన సమీప వైసీపీ అభ్యర్థి కడుబండి శ్రీనివాసరావు గారి మీద విజయం సాధించడం జరిగింది. ఇక విజయనగరం నుండి tdp అభ్యర్థినిగా పోటీ చేసినటువంటి అదితి విజయలక్ష్మి గారు తన సమీప వైసీపీ అభ్యర్థి మాజీ డిప్యూటీ స్పీకరు కొలగండ్ల వీరభద్రస్వామి గారి మీద గెలుపొందడం జరిగింది. ఇక నెల్లిమర్ల నుండి janasena అభ్యర్థినిగా పోటీ చేసినటువంటి లోకం మాధవి గారు తన సమీప వైసీపీ అభ్యర్థి బడ్డుకొండ అప్పలనాయుడు గారి మీద విజయం సాధించారు. ఇక బొబ్బుల నుండి tdp అభ్యర్థిగా రంగారావు గారు, ఈయన్నే బేబీ నాయన అని కూడా అంటారు, tdp అభ్యర్థిగా పోటీ చేయడం జరిగింది. తన సమీప వైసీపీ అభ్యర్థి అప్పలనాయుడు గారి మీద ఘన విజయం సాధించారు. ఇక గజపతి నగరం నుండి tdp అభ్యర్థిగా పోటీ చేసినటువంటి కొండపల్లి శ్రీనివాస్ గారు తన సమీప వైసీపీ అభ్యర్థి బొత్స అప్పల నరసయ్య గారి మీద విజయం సాధించారు. ప్రస్తుతం కొండపల్లి శ్రీనివాసరావు గారు రాష్ట్ర మంత్రిగా పనిచేస్తూ ఉన్నారు. ఇక చీపురుపల్లి నుండి tdp అభ్యర్థిగా కళా వెంకట్రావు గారు సీనియర్ లీడరు పోటీ చేయడం జరిగింది. తన సమీప వైసీపీ అభ్యర్థి మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ మీద ఘన విజయం సాధించారు. ఇక పార్వతీపురం నుండి tdp అభ్యర్థిగా విజయ్ చంద్ర బోనెల గారు పోటీ చేయడం జరిగింది. తన సమీప వైసీపీ అభ్యర్థి అలజంగి జోగారావు గారి మీద విజయం సాధించారు. ఇక చివరిగా సాలూరు నియోజకవర్గం నుండి tdp అభ్యర్థిగా పోటీ చేసినటువంటి గుమ్మడి సంధ్యారాణి గారు తన సమీప వైసీపీ అభ్యర్థి మాజీ డిప్యూటీ సీఎం మాజీ మంత్రి అయినటువంటి పీడిక రాజన్న దొర మీద ఘన విజయం సాధించడం జరిగింది. ఈ విధంగా విజయనగరంలోని 9 అసెంబ్లీ నియోజకవర్గాలకు గాను 8 చోట్ల tdp విజయం సాధించింది, మరొక చోట janasena విజయం సాధించింది. ఇక్కడ వైసీపీ ఖాతా తెరవలేదు. ఈ విధంగా విజయనగరం జిల్లాకు సంబంధించిన సమీక్ష ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్. Thank you.